2024 జనవరి 16 నుండి 31 వరకు మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశికి ఇంతకుముందు 6 సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ఉంది. ఈ శని వల్ల చాలా నష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. అసలు ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురుః కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ఉన్న డబ్బులు ఏదో రకంగా అనవసరమైన దండగ్గా డబ్బులు పోవటం, ఒకరికిచ్చో పోగొట్టుకోనో మోసపోయో వ్యాపారం మీద పెట్టో ఈ రకమైన నష్టాలు కలిగి ఉన్న డబ్బంతా కోల్పోయి చేసే వృత్తిలో అక్కడ ఉండలేక అక్కడ సమస్యలు వచ్చి ఇంకో చోటికి మారి, ఆ మారిన చోట కూడా సమస్యలు వచ్చి ఉద్యోగం పోయి ఉన్న ఇల్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి డబ్బు ఖర్చు అయిపోయి ఇట్లా ఇబ్బంది పడ్డారు ఈ 6 సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు ద్వితీయానికి శని వచ్చాడు. అయితే ఉన్నది పోవడమే కాక అప్పుల పాలై ఉంటారు. ఈ అప్పులు ఇక్కడి నుంచి తీర్చే సమయం, ఇక్కడి నుంచి మంచి సమయం. కుంభంలోకి వచ్చినటువంటి శని ద్వితీయంలో ఉన్నాడు. మకరానికి ద్వితీయంలో శని ఉన్నాడు. ఆ శని వల్ల మీ బాకీలన్నీ కూడా తీరిపోతాయి. మీకు అన్ని విధాలా మంచి జరిగే లక్షణాలు ఇక ముందు రాబోతున్నాయి. మీకు మాత్రం సమస్యల నుండి బయటపడతారు. అయితే ఇక్కడ వచ్చే ఇబ్బంది ఒకటి ఉంది. వచ్చిన డబ్బు వచ్చినట్లు బాకీలు తీర్చేసి ఏదో ఉప్పు కారం వేసుకొని తినేట్లుగా ఉంటారు. ఇంతకుముందు అప్పు చేసి పప్పు కూడు, గుడ్డలు కొంటారు, బంగారం కొంటారు, అన్నీ కొంటారు, జలసాగా ఉంటారు. అప్పులు చేసేటప్పుడు ఏమీ తెలియదు. అప్పులు బాగా పెరిగిన తర్వాత ఇచ్చేవాళ్ళు లేక ఇబ్బందులు పట్టడం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు పీక్కు తింటారు, బాకీ తీరుస్తారు, సంపాదిస్తారు, బాకీ తీరుస్తారు. బాకీలు మాత్రం తీరుతాయి. ఉన్న ఆస్తులు అంటే ఏమన్నా ఉంటే పోకుండా నిలబడతాయి. ఇది మకర రాశి యొక్క ఫలితాలు. అయితే ఈ శని మకర కుంభాలకి అధిపతి కావడం చేత ఈ రాశి వాళ్ళని పూర్తిగా నష్టపెట్టడు. కష్టపెడతాడు కానీ నష్టపెట్టడు. అయితే చాలామందికి ఏలినాటి శనిలో మొదటి ప్రారంభంలో అంటే ధనస్సులో శని ఉండగా నష్టం జరిగితే కుంభానికి వచ్చేప్పుడు లాభం చూపిస్తాడు. అదే ధనస్సులో లాభం చూపించేటట్లయితే కుంభంలో పూర్తిగా నష్టపరుస్తాడు, ఏమి లేకుండా చేస్తాడు. కాబట్టి మీరు బాగా ఈ చెప్పింది ఆలోచించుకోవాలి. ఏంటంటే ధనస్సులో 5 సంవత్సరాల పూర్వంలో మీరు బాగా సంపాదించి ఉండొచ్చు. ఎక్కడ లేని సంపాదన జీవితంలో సంపాదించిన సంపాదన సంపాదించి ఉంటారు. కానీ అంతకుముందు మీకు కొంత ఆస్తి ఉంటుంది.
మొదట్లో ఏలినాడు శని ప్రారంభంలో ద్వాదశంలో ఉండగా బాగా సంపాదించి ఉంటే శని ద్వితీయం కుంభానికి వచ్చేప్పటికి ఉన్నది మొత్తం పోగొట్టుకుంటారు. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ శని యొక్క ప్రభావం ఇట్లా ఉంది. ఈ రాశి వారికి రాహువు, శుక్రుడు ఈ 2 గ్రహాలే బాగున్నాయి. మిగతా ఏ గ్రహాలు బాగాలేవు. 6 గ్రహాలు, 7 గ్రహాలు, 6 గ్రహాలు బాగాలేవు. శుక్రుడు, రాహువు మాత్రమే బాగున్నారు. దీనివల్ల వచ్చే ఇబ్బంది ఏమిటి అంటే, రాహు వల్ల పూర్వం ఎప్పటి నుంచో మీకు రావాల్సిన మొత్తం వస్తాయి, బాకీలు తీరుతాయి. శుక్రుడి వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. అయితే ఈ సంవత్సరంలో మీ ఇంట్లో ఎవరికైనా వివాహం చేసి ఉంటే మీకున్నటువంటి సమస్త దోషాలు పోతాయి. శాంతులు చేసుకున్న దానికంటే కూడా విపరీతమైనటువంటి దోషాలన్నీ పోగొట్టుకొని లాభాన్ని పొందుతారు. అయితే ఈ వివాహం చేసేటప్పుడు వాళ్ళ గ్రహస్థితి చూచి అన్ని విధాలా బాగుందా లేదా చూసుకొని మీరు వివాహం చేయడం చాలా మంచిది. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పాల్సింది వేరే ఉంది. ఏమిటంటే 8 గ్రహాల్లో 6 గ్రహాలు పూర్తిగా బాగాలేవు, 2 గ్రహాలు బాగున్నాయి. అయితే చెడు ఫలితం దాదాపు కొంచెం ఎక్కువగా ఉంది. దీన్ని తప్పించుకుంటానికి మాత్రం మార్గం కావాలి. ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి ఈశ్వర దర్శనం చేసుకోండి. అది కాక ఇప్పుడు ఈ మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ విష్ణుమూర్తికి ప్రీతి అయినటువంటి రోజులు. మీరు విష్ణుమూర్తిని పూజించినట్లయితే మీకు ఈ దోషాలన్నీ కూడా పోతాయి. వివాహం చేస్తే ఈ 6 గ్రహాల దోషాలు పోతాయి. కాదండి, విష్ణుమూర్తిని పూజిస్తే మీకు ఈ 6 గ్రహాల యొక్క దోషాలు పోతాయి. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు ఈ ధనుర్మాసం 16వ తారీఖు వరకే ధనుర్మాసం, ధనస్సులో ఉంటాడు సూర్యుడు. 14వ తారీఖు రోజున మకరానికి శని వస్తున్నాడు. కాబట్టి ఈ లోపల విష్ణు తర్వాత కూడా మార్గశిరం పుష్యం కూడా విష్ణుమూర్తికి ప్రీతి అయినటువంటి రోజులే. కానీ విష్ణుమూర్తిని పూజిస్తే చాలా మంచి మేలు జరుగుతుంది. అలంకార ప్రియో విష్ణు. అలంకారం విష్ణుమూర్తికి సుగంధ ద్రవ్యాలతో అలంకారం చేయాలట.
ఏమక్కర్లా, మీరు ఏ మంచి సువాసన పుష్పాలు తీసుకెళ్ళి దేవుడికి పూజ చేసినా, మంచి మల్లెపూలు లేకపోతే జాజి పూలు లేకపోతే ఈ మొగలి పూలు ఇట్లాంటి పుష్పాలతో అలంకారం చేస్తే ఆ విష్ణుమూర్తి సంతసించి మీ కోరికలు తీరుస్తాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేసి ఈశ్వరుడికేమో మారేడు అర్పించండి, విష్ణుమూర్తికేమో మంచి పుష్పాలు, సువాసన వచ్చేటువంటి పుష్పాలు, మొగలి పూలు, ఇట్లాంటి పూలన్నీ ఉంటాయి, సంపంగి పూలు, ఇట్లాంటి సువాసన మంచి వాసన పుష్పాలు దేవుని సమర్పించండి. అప్పుడు మీ దోషాలు పోతాయి. అదిగాక మీరు చేయాల్సింది కేతువుకి 7,000 జపం, కుజుడికి 7,000 జపం, బుధుడికి 15,000 జపం, రవికి 6,000 జపం, గురువుకి 16,000 జపం చేయించుకొని కేతువుకి ఉలవలు, బుధుడికి పెసలు, కుజుడికి కందులు, రవికి గోధుమలు, గురువుకి శనగలు దానం చేయండి. కానీ ఎప్పుడైనా సరే మీరు పిలిచే పేరు మాత్రం కరెక్ట్గా నక్షత్రాన్ని బట్టి పెట్టారా లేదా, ఇది రాశికి సంబంధించిన అవునా కాదా తెలుసుకోవాలి. ఇప్పుడు చెబుతోంది రాశి ఫలితాలు మాత్రమే. మీ జన్మ నక్షత్రం ఇది అయి ఉంటే, మకర రాశికి సంబంధించిన నక్షత్రం అయి ఉంటే మీరు కరెక్ట్గా ఉన్నట్టు. అట్లా కాకుండా అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జన్మ నక్షత్రం వస్తుంది. పిలిచే పేరంటే నక్షత్రాన్ని బట్టి పేరు చెబితే మీకు నక్షత్రాలకు సంబంధించి అవుతుంది. కాబట్టి వివరంగా జాతకం చూసుకోండి, మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, బాగుంటుంది.